Hi friends, good morning. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఉదయం వరకు వర్షం పడింది. ఆ వర్షపు నీటిలో ఇక్కడ చూసారా అందరూ ఎలా చేపలు పడుతున్నారు. అవి ఏంటనుకున్నారు? వలలు కాదండి, దోమతెరలు. ఇక్కడ చేపలు పడుతున్నాయని తెలిసి దోమతెరలు తీసుకొచ్చి పడుతున్నారు అన్నమాట. ఇక్కడ కూడా అంతే, నిన్న చెప్పినట్టుగా చిన్న చిన్న పిత్తపరిగలు, తర్వాత చిన్న చిన్న గురకలు ఇలాంటివి పడుతున్నాయి. కొంచెం ఒక పావు కిలో సైజు ఉండేటటువంటి చిన్న చిన్న చేపలు కూడా పడుతున్నాయి. దూరం నుంచి చూడండి, ట్రైన్ వెళ్తుంది. చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో వాగులు, ఆ వాగుల్లో వీళ్ళు చేపలు పడుతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, ఈ పక్కన ఉన్నటువంటి నీళ్లతో నిండిపోయినవన్నీ మళ్ళండి, వరి పొలాలు అనమాట. వరి ఊడ్చడానికి రెడీగా పెట్టారు. అయితే వర్షాల కారణంగా కొంచెం ఆలస్యం అయింది, అందుకే ఆగారు. పల్లెటూర్లలో వర్షాలు పడినప్పుడు చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ కూడా ఇలా చేపలు పట్టడం ఒక వ్యాపకంగా ఉంటుంది, సరదాగా ఉంటుంది, చాలా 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 హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇట్లా చేస్తూ ఉంటే. చూస్తున్నారు కదా ఈ సీనరీ ఎంత బాగుందో. చుట్టూ పొలాలే ఉన్నాయి. పొలాల పక్కన రైల్వే ట్రాకు, ఒక పక్కన హైవే, పక్కన అన్నీ కూడా పొలాలన్నీ ఊడుపులు ఊడ్చేశారు. పచ్చగా పచ్చని పైరు చక్కగా కనిపిస్తుంది. చూడండి, ఇంకొక ఆయన ఇంకొక దోమతెర తీసుకొచ్చాడు. అందులో వేస్తుంటే చిన్న చిన్న చేపలు అవి పడుతున్నాయి అనమాట. ఇది ఒక సరదా అంతే. మత్స్యకారులే కాదండి, మామూలు ప్రజలు కూడా, అంటే చేపలు పట్టే ఇదున్న వాళ్ళు కాకుండా మిగతా వారు కూడా ఇలా వర్షాలు పడినప్పుడు వాగుల దగ్గర, చిన్న చిన్న కుంటల దగ్గర చేపలు పట్టడం, నీళ్లు తోడి చేపలు పట్టుకోవడం ఇలాంటివి కొంచెం ఒక వ్యాపకంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక 3 డేస్ నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి కదా వర్షాలు. ఆ వర్షాలకు వస్తున్నటువంటి నీరండి ఇదంతా కూడా. వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. చిన్న చిన్న చేపలు పడుతున్నాయి అన్నమాట. మరి ఇవన్నీ గుంటల్లో వాటిల్లో ఉంటాయి కదా, నీళ్ళు వచ్చి ఒక్కసారిగా వర్షపు నీరు పెరిగేటప్పటికి ఆ గుంటలన్నీ కూడా పొంగి ఇలా వాగుల్లో వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ నీరేనండి ఇటువైపు నుంచి వెళ్తున్న వాటర్ ఇదే. ఇందులోనే చేపలు పడుతున్నారు.
చూడడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రయత్నం చేయండి. తాడి చెట్లు, పక్కన పొలాలు, అటు పక్కన రైల్వే ట్రాక్, మధ్యలో వాగు, చేపలు పడుతున్న జనాలు, చాలా బాగుంది కదా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you.